మన అనంతపురం టమాటా మార్కెట్లో స్టార్టింగ్లో వేలంపాట్లు అయితే స్లోగా ఉన్నాయి. ఎండింగ్ యాక్షన్లో వచ్చేసి 350 రూపాయలు సూపర్ టాప్ అయితే పడింది. స్టార్టింగ్లో వచ్చేసి 300 సూపర్ టాప్, అదే ఎండింగ్ యాక్షన్లో వచ్చి 350 సూపర్ టాప్. యావరేజ్ ధరలు గమనించినట్లయితేనా 100 రూపాయల నుండి 250, 270, 280, 300 రూపాయల వరకు కాయ యొక్క క్వాలిటీని బట్టి ధరలు అయితే వెళ్తున్నాయన్న. 24 గోల్డ్ అనేది టమోటా పంటల్లో క్యాప్సికము, బనానా, అరటి, అదేవిధంగా తీగజాతి పంటల అలసందలు, కాకర, బీర ఈ పంటలు అయితే వాడుకోవచ్చు. ఎకరానికి 3 లీటర్ల చొప్పున డ్రిప్పుల్లో వదలడం ద్వారా కానీ, అదేవిధంగా ఎకరానికి 3 లీటర్ల చొప్పున 4 లీటర్ల చొప్పున డ్రించింగ్ చేయడం ద్వారా కానీ చేసినట్లయితేనా పక్క కొమ్మలు అయితే ఎక్కువగా వస్తాయి. పూత పిందె అనేది డ్రాప్ చాలా వరకు తక్కువగా ఉంటుంది. సో మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్లకైతే అయితే సంప్రదించండి. మదనపల్లి, బి కొత్తకోట, మొలకల చెరువు రైతన్నలకు ఒక ముఖ్య విజ్ఞప్తి. ఒకవేళ మీకు 24 గోల్డ్ కావాలంటేనా ఈరోజు బుక్ చేసుకుంటే రైతుకు వచ్చేసి ఈరోజే డెలివరీ అయితే ఇవ్వగలన్నా. సో thank you రైతులందరికీ. తోటలు జాగ్రత్తగా కాపాడుకోండి. ఎందుకంటే నాలుగు రాష్ట్రాల్లో వర్షాలు అయితే పడినాయి. ఈ ప్రభావం అయితేనా రానున్న రోజుల్లో చూపించే అవకాశం అయితే ఉండాది. దీనికి గల కారణం ఏమంటేనా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లో కూడా పంట నష్టం అయితే జరిగినది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో కూడా చాలా వరకు వర్షాల వల్ల మచ్చ, గెజ్జి ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. సౌండ్ డిస్టర్బెన్స్ ఉన్నది, క్షమించండి. Thank you రైతులందరికీ.